టాలెస్ట్ టవర్ ప్రాజెక్టులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తోంది my home group. అత్యద్భుత నిర్మాణాలతో, వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తో రియాల్టీ రంగంలో తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్న my home group Pratima group తో కలిసి కొత్త ప్రాజెక్టు అక్రిదను సంయుక్తంగా డెవలప్ చేయబోతోంది. తెల్లాపూర్ టెక్నో సిటీలో ఎంతో ప్రెస్టేజియస్ గా ఈ ఆదివారం అక్రిదా ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టబోతుంది ఈ సంస్థ. దీంతో my home group నుంచి భాగ్యనగరి సిగలో మరో టాలెస్ట్ టవర్ ప్రాజెక్టు చేరనుంది. G+39 floors లో నిర్మాణం కానున్న అక్రిదా ప్రాజెక్టులో 3780 ప్రీమియం ప్లాట్లను అందుబాటులో అత్యంత సుందరంగా ముస్తాబు చేయనుంది my home group. ఈ ప్రాజెక్టులో 2 BHK, 2.5 BHK, 3 BHKలో property అందుబాటులో ఉన్నాయి. 2 BHK plots ని 1399 SFTలో, 2.5 BHKని 1622 SFTలో నిర్మిస్తున్నారు. ఇక 3 BHK plots ని మొత్తం 4 విస్తీర్ణాల్లో డెవలప్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టులో ప్రాపర్టీలన్నీ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి. ఈ ప్రాజెక్టులో my home group world class amenities అందిస్తోంది. Walking, jogging tracks, cycle track, seating zone, yoga, meditation zone, lawn, stage, tennis court, basketball court, children play area, toddlers play area, అదేవిధంగా క్రికెట్ ప్రాక్టీస్ నెట్స్ ని, box cricket, outdoor gym, pet zone, skating rink, amphitheatre, outdoor swimming pool, transformer yard, అదేవిధంగా గ్యాస్ బ్యాంక్, స్కైవాక్ తదితర అమ్యూనిటీస్ అందిస్తోంది. ఇక బ్యూటిఫుల్ కార్పొరేట్ ల్యాండ్స్కేప్ ఈ ప్రాజెక్టుకు హైలైట్ గా చెప్పొచ్చు. ఇక ఈ ప్రాజెక్టులో 2 క్లబ్ హౌస్లను ఏర్పాటు చేస్తున్నారు. మొదట క్లబ్ హౌస్ ని G+4 floors లో 58,000 SFTలో, రెండో క్లబ్ హౌస్ ని G+3 ఫ్లోర్లో 47,000 SFTలో అభివృద్ధి చేయనుంది my home group. రెరాతో పాటు అన్ని ప్రభుత్వ అనుమతుల్ని కలిగి ఉన్న ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్టు ఈ నెల 11న లాంచ్ అవుతుంది. జాయ్ అండ్ హ్యాపీనెస్ అనుభూతిని పొందాలనుకునే వారు ఈ ప్రాజెక్టులో ప్రాపర్టీని ఖచ్చితంగా కొనుగోలు చేయాలని my home group చెబుతోంది.